Hi friends, welcome to my channel. రాష్ట్రంలోని ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు ఒక తీపి కబురు అయితే వినిపించిందండి ఏపీ ప్రభుత్వం. మరి ఏం తీపి కబురు అనేది వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్‌లోని ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక శుభవార్త అయితే వినిపించారు. ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు ఉపయోగపడేలా రాష్ట్రంలో మరో ఏడు ఐఐటి అలాగే నీట్ కోచింగ్ సెంటర్లు ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. ఇక ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో చదివి doctor BR Ambedkar IIT NEET సెంటర్లలో కోచింగ్ తీసుకొని ఈ ఏడాది జరిగిన ఐఐటి నీట్ పరీక్షల్లో సత్తా చాటిన విద్యార్థులకు చంద్రబాబు నాయుడు అభి అభినందించారండి. మొత్తం యాభై ఐదు మంది ఎస్సీ ఎస్టీ విద్యార్థులు సోమవారం రోజున సచివాలయంలో సీఎం చంద్రబాబు నాయుడు గారిని కలిశారు. పరీక్షల సన్నద్ధత కోసం రాష్ట్ర ప్రభుత్వం అందించిన ప్రోత్సాహానికి కృతజ్ఞతలు అయితే తెలిపారండి. ఈ సందర్భంగా వారిని అభినందించిన చంద్రబాబు నాయుడు గారు సరైన శిక్షణ సదుపాయాలు కల్పిస్తే ప్రపంచంతో పోటీ పడే సత్తా మన విద్యార్థులకు ఉందని చంద్రబాబు గారు పేర్కొన్నారండి. ఇక ప్రతిష్టాత్మక సంస్థల్లో సీట్లు పొందిన వారికి ఒక్కొక్కరికి లక్ష రూపాయల ప్రోత్సాహకంతో పాటుగా మెమంటోను కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అందజేశారు. ఇక వీరి విజయం ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా నిలవాలని ఆకాంక్షించారండి. ఇక మరోవైపు విద్యార్థుల కోసం ఏపీ సాంఘిక సంక్షేమ శాఖ పరిధిలోని ఎంపిక చేసిన గురుకులాల్లో ఐఐటి అలాగే నీట్ పరీక్షల కోసం ప్రత్యేక తరగతులు నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. పేద పిల్లలకు ఉన్నత చదువులు అందించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఐఐటి నీట్ పరీక్షలకు ట్రైనింగ్ అందించేందుకు ప్రత్యేకంగా సిబ్బందిని కూడా నియమిస్తున్నారు. ఈ ఏడాది జరిగిన పరీక్షల్లో సత్తా చాటిన యాభై ఐదు మంది ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా మెమంటోలు అలాగే లక్ష రూపాయల ప్రోత్సాహం కూడా అందించారండి. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.